శ్రీ దత్తశరణం మమ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వంతో విరాజిల్లేటువంటి దత్తాత్రేయుల వారి యొక్క ఆశీస్సులు సర్వజనావళికి కూడాను అభీష్ట ఫలప్రదాయకాలు. దత్త పాదాల్ని దర్శించి చక్కగా ఆ దత్తప్రభువు చెప్పినటువంటి సూత్ర ప్రాతిపదికలను గనక ఆచరించినట్లయితే మానవ జీవితంలో శాంతియుతమైనటువంటి ప్రభావం విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి దత్తప్రభువుని దర్శనం చేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వృక్షరాజాన్ని కూడా దర్శించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అది మేడి చెట్టు అంటాం. మేడిపండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని కదా. మేడి చెట్టుకి కాసినటువంటి చక్కటి ఫలం ఆ మేడిపండు. ఆ మేడిపండును గనక చూసినట్లయితే లోపల అంతా కూడాను పురుగులుంటాయి. పురుగులు లేని పండు దొరకటం అదృష్టమే. ఎందుచేత ఇలా స్వామివారు ఆ మేడి చెట్టు కిందనే దత్తపాదుకలలో ప్రత్యక్షమై ఉన్నాడు అంటే, మానవ జీవితం కల్మభూయిష్టమైనదని, ఈ కల్మషవంతమైనటువంటి జీవితాన్ని పునరుద్ధరింపచేసుకోవటానికి శరణాగతి ఒక్కటే సాక్షీభూతమని, సత్ప్రవర్తన సద్విశ్వాసంతో భగవంతుణ్ణి ఎవరైతే నిష్టగా ధ్యానం చేస్తారో త్రికరణ శుద్ధిగా వారికి గురు పరంపర యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు, గురు స్పర్శానుభూతి తప్పనిసరిగా జరిగి తీరతాయి అని చెప్పేసి ఆ మేడి చెట్టు వద్ద ఉన్నటువంటి పాదుకలు మనకు సాక్షీభూతంగా నిలుస్తూ ఉన్నాయి. గానుగాపూర్ దివ్యక్షేత్రాన్ని సందర్శించి స్వామివారి పాదుకలపై ప్రణామములు సమర్పించుకొని చక్కగా శ్రీ దత్తశరణం మమ అనేటువంటి ఆ యొక్క మంత్ర రాజాన్ని గనక ఎవరైతే పఠనం చేస్తారో వారికి శ్రీ దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు తప్పనిసరిగా కలిగి తీరుతాయి. ఉన్నంతలో దానం చేయటం, ఉన్నంతలో సత్ప్రవర్తన కలిగి ప్రవర్తించటమే ఆ గురు పరంపరలో దాగిన పరమార్థ లక్షణం.